కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాలమందు మా ప్రభ ఎంతోమంది బిడ్డలు నా కోసం, మా కుటుంబం కోసం తండ్రి, పరిచర్య కోసం తండ్రి చేస్తున్న ప్రార్థనలను బట్టి మీకు వందనాలు ప్రభువా. ఎంతోమంది బిడ్డలు ప్రార్థిస్తున్నారయ్యా, ఉపవాసం కూడా ఉంటున్నారు తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఆర్థికంగా కూడా సహాయం చేస్తున్నారు స్వామి. వారు చేస్తున్న ఆర్థిక సహాయమును బట్టి వేలాది వేల వందనాలు స్వామి. వారు చేస్తున్న ప్రార్థన ఉపవాసాలను బట్టి వందనాలు స్వామి. దయచేసి ప్రభ ఆ బిడ్డలకు, వారి బిడ్డలకు ప్రతిఫలమును దయచేయమని మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను స్వామి. మీరు ప్రభ, నేను ఒకవేళ వారి సహాయం పొంది మర్చిపోవచ్చునేమో కానీ మీరు మర్చిపోయే దేవుడు కాదు తండ్రి. మీ బిడ్డలు చేసిన ప్రతి సహాయమునకు, ప్రార్థనా సహాయము కానీ, ఉపవాసము కానీ, లేక ఆర్థికంగా కానీ, వస్తు రూపంలో కానీ బిడ్డలు చేసిన సహాయానికి తగిన ప్రతిఫలం వేయి అంతలుగా, పదివేల అంతలుగా దయచేయమని మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను తండ్రి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. మే మాసం ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం, రెండవ రాజుల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి నిన్నటి దినాన అది చదివి నేను పూర్తి చేసి కొంత భాగం చెప్పాను. మరి కొంత విషయాలు చెప్పటానికి సహాయం చేయని. యోవాషు హాసాయేలు గాతు పట్టణం మీదికి వెళ్ళి దాన్ని పట్టుకొన్నాడు. అతడు సిరియా రాజు, యోవాషు యూదా రాజు. ఇప్పుడు హజాయేలు యెరూషలేము మీదికి రావటానికి ఆయన సిద్ధపడినప్పుడు ఆ సమాచారం తెలుసుకున్నటువంటి యోవాషు నెమ్మదిగా ఆయన తన పితరులు చే సంపాదించినటువంటి అహజ్యా కానీ, యోవాషు కానీ, యెహోరాము, యెహోషాపాతు వీళ్ళందరూ ప్రతిష్ఠించిన వస్తువులన్నీ కూడాను తీసుకుని యెహోవా మందిరములోను రాజనగరులోనున్న పదార్థములలోను కనబడిన బంగారమంతయు తీసుకొని సిరియా రాజైన హజాయేలునకు పంపించాడు. యెరూషలేము వద్ద నుండి తిరిగి హజాయేలు వెళ్ళిపోయాడు. ప్రియులర, మందిరంలో ఉన్నవి కానీ రాజనగరులో ఉన్న బంగారం అంతా కూడా హజాయేలుకి ఇచ్చినప్పుడు హజాయేలు యెరూషలేము మీదికి రాలేదు. హజాయేలు యెరూషలేము మీదికి వస్తే పెద్ద యుద్ధమే జరిగేది. ఎంతోమంది చనిపోయేవారు, ఎంతో రక్తపాతం, జన నష్టమే కాదు ఆస్తి నష్టం కూడా జరిగేది. అయితే యోవాషు అంటే యెహోవా బలము అని అర్థం. దేవుని యొక్క బలము కలిగిన బిడ్డ తెలివిగా బంగారం అంతటినీ కూడా ఆ హజాయేలుకిచ్చి పంపిస్తే హజాయేలు తిరిగి వెనక్కి వెళ్ళిపోయాడు. ఈ దినమున గమనించాల్సింది, శత్రువైన సాతానుడు కూడా హజాయేలు యెరూషలేము మీదికి వచ్చినట్టు సాతానుడు యెరూషలేము మీదికి వస్తాడు. అంటే దాని అర్థం మీరు ఎక్కడికో వెళ్ళొద్దండి. యెరూషలేము అంటే విశ్రాంతి అని అర్థం. మనకు ప్రభుల వారు ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్తమైన ప్రజలారా, నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని చెప్పాడు. అంటే ప్రభుని సమీపించి పాపాన్ని విడిచిపెట్టిన ప్రతి ఒక్క బిడ్డ కూడా యెరూషలేమే. నేనొక యెరూషలేం, మీరొక యెరూషలేం. ఇప్పుడు హజాయేలు యెరూషలేము మీదకి వచ్చినట్టు సాతానుడు నీ మీదకి కూడా వస్తున్నాడు. నీ మీదకి వచ్చినప్పుడు నీవు చేయవలసిన కార్యం ఏమిటంటే, జాగ్రత్తగా ఆ యొక్క యోవాషులాగా మన దగ్గరున్న బంగారం అంతా కూడా హజాయేలుకు యోవాషు ఇచ్చినట్టు సాతానుడికి ఇవ్వాలి. బంగారం అంటే దాని అర్థం విలువైనవి.
కృపగల దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ప్రశస్తమైన రక్తంతో మనల్ని కడిగి పవిత్రపరిచాడు. అయితే మనము దేవుణ్ణి విలువగా ఎంచుకోవాలి. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుణ్ణి విలువగా ఎంచుకొనకుండా లోకంలో ఎన్నింటినో విలువైన వాటినిగా ఎంచుకొని దేవుణ్ణి తక్కువ చేస్తూ ఉన్నాం. ఆ విషయాన్ని మర్చిపోకూడదు. దేవుని తక్కువ చేస్తూ లోకంలో ఉన్న వాటిని మనం గొప్ప చేసుకుంటూ ఉన్నాం. ఆ లోకము, లోకంలో ఉన్న వాటిని సాతానుడికి వదిలిపెట్టి ప్రభుని మనము ఘనముగా ఎంచుకోవాలి. యెరూషలేముని కాపాడుకోవాలి. దానర్థము నిన్ను నీవు కాపాడుకోవాలి. సాతానుడికి మాత్రము కూడా నీవు దొరకకుండా జాగ్రత్తగా నిన్ను నీవు కాపాడుకోవటానికి ప్రయత్నము చేయాలి. ఈరోజు చాలామంది లోకంలో ఉన్న వాటిని గొప్పగా ఎంచుకొని దేవుణ్ణి అంతగా గొప్పగా ఎంచుకొనరు. చాలామంది దేవుడిచ్చిన సొమ్మును సరదాల కొరకు, షికార్ల కొరకు, భోజనాల కొరకు, బట్టల కొరకు, బంగారం కొరకు ఇలాగ ఉపయోగించుకుంటూ ఉంటారు. దేవుని పిల్లలు ప్రతి పైసాకు కూడా లెక్క ఒప్పచెప్పవలసిన వారుగా ఉండాలి. అటువంటి పరిస్థితుల్లో మనము ఆలోచించాల్సింది, మనము ప్రభువా, నాకు మీరిచ్చిన సొమ్ముని ఎలాగ నేను వాడుకుంటున్నాను అనే ప్రశ్న. ఒకవేళ నీ జీతమే కావచ్చు, లేక నీ కూలీ డబ్బులు కావచ్చు, వ్యవసాయంలో వచ్చింది కావచ్చు, వ్యాపారంలో వచ్చింది కావచ్చు, ఎలాగ నేను వాడుకుంటున్నాను ప్రభువా అని జాగ్రత్తగా ప్రభు పాదాల చెంత మనల్ని మనము పరీక్ష చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. దేవుడిచ్చిన ప్రతి పైసా అంటే నీ కష్టార్జితము కానీ లేండి, నీ ఇంట్లోకి వచ్చిన ఆ సొమ్ముని జాగ్రత్తగా దేవుని అనుమతి మేరకు మనము వాడుకోవాలి. అంతేకాని మనము సుఖ సంతోషాల కొరకు లేకపోతే ఇష్టానుసారమైనటువంటి ఖర్చులు చేసుకుంటూ మనము దేవుని ఉగ్రతకు పాలు కాకూడదు. రెండవది, ఆ రీతిగా మనము ఖర్చు చేయడం వలన హజాయేలు యెరూషలేము మీదికి వచ్చినట్టుగా సాతానుడు యెరూషలేము అను నీ మీదికి వచ్చి పాడు చేయడం జరుగుతుంది. ఆ రోజున ఎవరూ మనల్ని ఆదుకునే వాళ్ళు ఉండరు. కాబట్టి దేవుని పిల్లలుగా మనం ఆలోచించాల్సింది ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ఆలోచన చేత మనము జాగ్రత్తగా బ్రతుకుతూ మనము ఏమాత్రము కూడా దేవునికి చెందవలసిన ఘనత, దేవునికి ఇవ్వాల్సిన విలువ, దేవునికి ఇవ్వవలసినటువంటి ఆ గౌరవాన్ని లోకంలోకి మనం వెళ్ళకూడదు. ప్రభువే మనకు గొప్పవాడుగా ఉండాలి. ప్రభునే మనము ఆరాధించి మహిమపరచువారుగా ఉండాలి. శత్రువైన సాతానుడు ఏమాత్రము కూడా మన జోలికి రాకుండా ఉండటానికి ఈ జాగ్రత్తను మనం కలిగి జీవించడం ఎంతైనా మంచిది. ఈ రీతిగా శత్రువైన సాతానుడికి అవకాశం ఇచ్చి చాలా కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి. అంతేకాదు, వారి పిల్లలు కూడా ఎందుకు పనికిరాని విధంగా మారిపోయారు, భ్రష్టత్వంలోకి వచ్చారు. కాబట్టి దేవుని పిల్లలుగా మనము ఆలోచించవలసిన సమాచారం, నేను ఎలాగుంటున్నాను, నాకు ప్రభు ఇచ్చిన ప్రతి చిన్న పైసాని ఏ విధంగా నేను ఖర్చు చేస్తున్నాను అనే మంచి ఆలోచన కలిగి మీరు జీవించాలని ప్రభు నామంలో మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. పన్నెండవ అధ్యాయము పూర్తి అయ్యాది. యోవాషు కూడా చంపబడ్డాడు. ఆ తరువాత అతని కుమారుడైన అహజ్యా అతనికి మారుగా రాజయ్యాడు. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమెన్.